నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండుపూడి శివసుధీర్ శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, వసంత నవరాత్రుల గురించి మనం వీడియోస్ చేయాలనుకున్నాం, కానీ అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాము. అయితే మన ప్రేక్షకుల కోసం ఎవరైతే మీ నుంచి కొన్ని మాటలు వినాలి అని అనుకుంటారో వారి కోసం ప్రత్యేకంగా అమ్మవారి లీలల గురించి ఏదన్నా, వారాహి అమ్మవారు కానీ, రాజశ్యామల అమ్మవారు కానీ, ఏ అమ్మవారైనా.
మనకి vasantha navaratrulu ఎక్కువగా లలిత అమ్మవారికి బాగా చేస్తారు, విశేషంగా చేస్తూ ఉంటారు. వసంతం అంటే జీవితంలో నూతన ఉత్సాహాన్ని నింపేటువంటి నవరాత్రులే vasantha navaratrulu. ఇప్పుడే కదా మనకి వసంత ఋతువులోనే చిగుర్లు వస్తూ ఉంటాయి కదా, పువ్వు వస్తుంటుంది, కాయలు వస్తూ ఉంటాయి. అంటే మన జీవితాన్ని నిత్య నూతన యవ్వనంగా ఉంచడానికి, నిత్యానందంగా ఉంచడానికి ఈ vasantha navaratri అనేది చేస్తాం. చైత్రశుద్ధ పాడ్యమి నుంచి చైత్రశుద్ధ నవమి వరకు శ్రీరామనవమి కదా. ఈ 9 రోజులు కూడాను అమ్మవారికి ఉపాసన కావచ్చు, పూజ కావచ్చు, లేదంటే జపం కావచ్చు, నామస్మరణ కావచ్చు, దర్శనం కావచ్చు, ఏదైనా సరే అమ్మవారి మంత్రాన్ని నా స్మరణం కావచ్చు, వినడం కావచ్చు, శ్రవణం, వీటి ద్వారా నిజంగా అమ్మవారి అనుగ్రహం చాలా దివ్యంగా వాళ్ళ జీవితం ప్రశాంతంగా గడపడానికి పనికొచ్చేటువంటి నవరాత్రులే ఇవి. అంటే ఎంత క్రోధం కలిగినటువంటి వాళ్ళైనా, అంటే కోపం, ఎంత బాధలు కలిగినటువంటి వాళ్ళైనా మానసిక క్షోభం ఉంటుంది. అరే పిల్లలు మాట వింటలేదు, నా భర్త నాతో సరిగా ఉండలేదు, లేదా నా భార్య సరిగా ఉండలేదు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను నిజంగా ఈ వసంత నవరాత్రుల ఉత్సవాలలో అమ్మవారిని సేవించడం ద్వారా వాళ్ళు ఏదైతే మనోసంకల్పం అనుకుంటారో తప్పనిసరిగా సంకల్ప సిద్ధి జరుగుతుంది.
అయితే ఈ vasantha navaratrulu అనేది మనకంటే కూడా, తెలుగు వాళ్ళకంటే కూడా ఈ నార్త్ ఇండియన్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా గురువుగారు.
బాగా చేస్తారు. అవును, అవునమ్మా.
మరి మనకెందుకని అంతగా లేదని అంటారు?
లేదమ్మా, vasantha navaratrulu మనకు కూడా ఉన్నాయి. కానీ చెప్తున్నా కదా, వారాహి అనేటువంటి అమ్మవారిని మనం తర్వాత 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 జనాల్లోకి ఎలా అయితే వచ్చిందో అలాగే vasantha navaratrulu రాబోయేటువంటి 4-5 సంవత్సరాల్లో ఇవి కూడా చాలా విశేషంగా జరిగే అవకాశం సంపూర్ణంగా ఉంది. మొన్నటి వరకు రాజశ్యామల నవరాత్రులు తెలియదు జనాలకి, వారాహి నవరాత్రులు తెలియదు. మనకి తెలిసింది ఏమిటి? గణపతి నవరాత్రులు, శ్రీమద్దేవి శరన్నవరాత్రులు, ఈ రెండు మాత్రం బాగా తెలుసు.
ఈ రెండే తెలుసు.
గణపతి నవరాత్రులు కూడా అది కాలానుగుణ్యంగా చేస్తూ వచ్చారు, కానీ అసలు పూర్వకాలంలో గణపతి నవరాత్రులు అనేటువంటి మాట ఎక్కడా లేదు.
అయితే ఇప్పుడు ఇవి కొత్తగా తెలుస్తున్నాయి కదా, ఇవి ఈ పటాలు పెట్టుకొని వారాహి అమ్మవారు కానీ, రాజశ్యామల అమ్మవారి విగ్రహాలు కానీ, లేకపోతే ఆ మూర్తుల ఫోటోలు పెట్టుకోవడం కానీ తప్పు అని వింటున్నాము. ఎంతవరకు కరెక్ట్ అంటారంటే అసలు పెట్టుకోవచ్చా, లేకపోతే మన ఇంట్లో ఆల్రెడీ లక్ష్మీదేవి కానీ లలిత అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదా, ఫోటోలు ఉంటాయి కదా, వాటిల్లోనే అమ్మవారి పేరు చెప్పుకొని లేకపోతే ఆహ్వానం చేసుకొని ఆ దేవుళ్ళకు పూజించాలి అని అంటున్నారు. ఎలా అంటారు గురుగారు?
ఇప్పుడు డైరెక్ట్, ఇండైరెక్ట్ రెండు ఉన్నాయి, అవునా? ఒక దేవతలో అందరినీ చూడగలిగినంత శక్తి మనకుంటే అసలు ఈ జపాలు, తపాలు, హోమాలు ఇవన్నీ అక్కర్లా.
లక్ష్మీదేవి, వారాహి, సరస్వతి, కాళి, చిన్నమస్త, ఇట్లా ఇన్ని పేర్లు అక్కర్లా. ఒకటే పేరు, ఒకటే శక్తి. ఆ శక్తి స్థాయికి వెళ్తే ఇవన్నీ అక్కర్లేదు మనకి. కానీ నిజంగా ఇప్పుడు వారాహి గురించి చేయాలి అంటారమ్మా, ఒక అమ్మవారి ఉపాసన చేద్దాం అనుకుంటారు. అమ్మవారి ఎదురుగా అమ్మవారి గురించి మాట్లాడితే బాగుంటుంది, కానీ ఆమె లేకుండా ఎంతవరకు ఇప్పుడు మనం చూడండి, దేవాలయాల్లో కూడా విగ్రహాలకి పోయి నమస్కారం చేస్తాం. విగ్రహాల్లో కూడా ఉండేటువంటి కళను బట్టి మన మనస్సు మారుతూ ఉంటుంది. అక్కడ చూడగానే మనసు స్పందించాలి, అసలు మనకు ఆ నమస్కారం చేయాలనేటువంటి భావన రావాలి అంటే అక్కడ ఉండేటువంటి సుందరి కృతం ఏదైతే ఉంటుందో, ఆ అందమైనటువంటి ఆకృతి ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మన మనసు మారుతూ ఉంటుంది కదా.
అవును అవును.
అలంకారం, అక్కడ ఉండేటువంటి అమ్మవారు. శక్తిని గ్రహించడం అనేది మనిషికి చాలా తక్కువ. ఇప్పుడు దేవాలయంలో ఎంత శక్తి ఉంది, ఆ విగ్రహం కింద ఎంత శక్తి ఉంది అనేది ఎవరు గమనించట్లేదు. ఎంతసేపటికి విగ్రహం బాగుందా లేదా, అమ్మవారికి పెట్టిన నగలు బాగున్నాయా, స్వామివారికి పెట్టిన పూలు బాగున్నాయా, ఇవి చూసి దీన్ని బట్టి మనం ఎస్టిమేట్ చేసి నమస్కారం చేస్తున్నాం. అంటే మనం ఇంకా ఈ స్థాయిలోనే ఉన్నాం కదా, విగ్రహారాధన స్థాయిలోనే ఉన్నాం కదా. విగ్రహారాధన మానేసి తపోస్థానానికి వెళ్ళినంత స్థాయికి వెళ్తే ఇవన్నీ అక్కర్లేదనే చెప్తాం కదా.
అవసరమే లేదు. అవును,
అలాంటప్పుడు తప్పనిసరిగా విగ్రహం దేనికోసం? నిగ్రహం కోసం.
రైట్, క్లారిటీ ఇచ్చేసారు. సో పెట్టుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు.
విగ్రహం నిగ్రహం కోసం. కాబట్టి వారాహి అమ్మవారు మన మనస్సులో ఉండాలంటే వారాహి ఫోటో ఉండాల్సిందే. ఇప్పుడు sudheer sharma అంటే ఒకసారి ఊహించుకుంటే ఓకే sudheer sharma కనబడతాడేమో, కానీ sudheer sharma గురించి మొత్తం మాట్లాడుతున్నంతసేపు కూడా ఆయన మనసులో ఉండాలంటే కష్టం కదా. ఎదురుగా ఉంటే తప్పనిసరి ఈజీగా చెప్పవచ్చు ఎవరి గురించి అయినా. కాబట్టి మనం విగ్రహం నిగ్రహం కోసం పెట్టుకుంటున్నాం కాబట్టి అది వారాహీనా లేదంటే చిన్నమస్తానా. నిజంగా ఉపాసన చేయాలి, అమ్మవారి మీద నమ్మకం ఉంటే మనకి ఈ దేవత క్షుద్ర దేవత, ఈ దేవత భయంకరమైన దేవత, ఇవన్నీ ఉండవు. అమ్మ అనే పిలుస్తున్నాం. వారాహి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు, ప్రత్యంగిర పరమేశ్వరి అమ్మవారు, చిన్నమస్త అమ్మవారు, అంటే వజ్రవైరోచని అంటారు ఆవిడ. ఆవిడ చూడటానికి ఇంకా భయంకరంగా ఉంటుంది. మరి శిరస్సు కూడా ఉండదు, అంతకుముందు మనం చెప్పుకున్నాం కూడా.
అవును.
వజ్రవైరోచని, భగళాముఖి అమ్మవారు. అమ్మ అని చెప్తున్నప్పుడు ఆవిడ శక్తి స్వరూపుడు అంత తీవ్రంగా మన మీద ఎందుకు చూపిస్తుంది?
రైట్, ఓకే.
చూపించదు కదా. తప్పనిసరిగా మనం ఇక్కడ నిజంగా అంటే ఒక మాట చెప్తానమ్మా, సాత్వికానికి కానీ ఒక క్రోధానికి ఉండేటువంటి దేవతల స్వరూపానికి ఏంటి అంటే త్వరితగతిన అలాగే నిదానంగా, ఇదే తేడా. త్వరితగతిన కావాలంటే కొంచెం ఉగ్రంగా ఉన్న దేవతలను ఆరాధించవచ్చు, దాంట్లో తప్పేం లేదు, తొందరగా అనుగ్రహిస్తారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడున్న లోకంలో ఏంటి, నిదానంగా మనం వైకుంఠానికి వెళ్తామంటే ఎవరు వినే సమస్య లేదు.
అవును, ఇన్స్టెంట్.
నాకు నెక్స్ట్ మినిట్ అది కావాలంటే ఇన్స్టెంట్ కావాలి, ఇన్స్టెంట్ కావాలంటే ఇన్స్టెంట్గానే చేయాలి మరి తప్పనిసరిగా.
ఓకే.
కాబట్టి అట్లాంటి విగ్రహాలు ఫోటోలు పెట్టుకోవడంలో తప్పులేదు. కాకపోతే విగ్రహాలు మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఈ అంగుష్ట పరిమాణంలో మాత్రమే ఉండాలి, ఈ వేలంత మాత్రమే ఉండాలి, అంతకుమించి ఎక్కువ ఉండొద్దు. మహా అయితే గుప్పిడంత, ఇంతకుమించి ఎక్కువ ఉండకుండా పటాలు మామూలుగా ఫోటో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. వారాహీదేవి అమ్మవారు పూజ చేస్తున్నామంటే లక్ష్మీదేవి చేస్తున్నట్టే.
ఓకే.
నిజంగా ఈ vasantha navaratrulu చేసినటువంటి వాళ్ళందరికీ మానసికమైనటువంటి ప్రశాంతత సంవత్సరం మొత్తం ఉంటుంది. సంవత్సరం అంటే జనవరి టు జనవరి కాదు, ఈ మనకి తెలుగు సంవత్సరం అది ఏదైతే ఉంటుందో ఉగాది నుంచి vasantha navaratrulu 9 రోజులు చేసినటువంటి ప్రభావం ఏదైతే ఉంటుందో మరలా vasantha navaratrulu వచ్చేంత వరకు వీళ్ళ మనస్సులో ఉండేటువంటి క్లేశాలన్నీ కూడా నివారణ కలిగి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి జరిగి సకల కార్యాలు ప్రశాంతంగా ముందుకు వెళ్తూ ఉంటాయి.
ఉగాది
మానసికమైనటువంటి ప్రశాంతత ముందు ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేనివి రెండే, ఆరోగ్యం ఒకటి. ఆరోగ్యమైన టాబ్లెట్స్ వేసుకుంటే కొంతవరకు మారుతుందేమో, మానసిక ప్రశాంతత ఎక్కడ మారదు.
రాదు,
చితా చింతా ద్వయోర్మధ్యే చింతనామధికం భయం చితాదహతి నిర్జీవం చింతా ప్రాణయుతం బభు అని శాస్త్రం చెబుతుంది. చితి చింత ఈ రెండిట్లో ఏది భయంకరమైంది అంటే చింత.
చింత. అవును, అది మనిషిని తినేస్తుంది. రైట్.
చింత బ్రతికుండగానే తగలబెడుతుంది, చితి చచ్చిన తర్వాత తగలబెడుతుంది. చితి దాకా తీసుకెళ్లేది ఎవరంటే చింతే.
చింత, రైట్.
చితిని మనం చూడం, మనం ఉన్నప్పుడు అది రాదు, అది వచ్చినప్పుడు మనం ఉండం.
అవును అవును.
కాబట్టి చింత చితి దాకా తీసుకెళ్తుంది. ఇలాంటి మానసిక ఆలోచన, మానసికమైనటువంటి భయాందోళనలు, ప్రశాంతత లేనటువంటి వాళ్ళు ఈ vasantha navaratrulu లలిత అమ్మవారినైనా, వారాహి అమ్మవారినైనా, రాజశ్యామల అమ్మవారినైనా, ఏ అమ్మనైనా సరే మీరు అమ్మగా నమ్మి చేశారు అంటే అమ్మవారు తప్పనిసరిగా మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది.
అయితే ఇప్పుడు నేను అసలు క్వశ్చన్ స్టార్ట్ చేసింది ఒకటి, మన ఇద్దరం కూర్చున్నామంటే ఎక్కడెక్కడ ప్రశ్నలన్నీ నాకు గుర్తొస్తూ ఉంటాయి, నేను మధ్యలో అడిగేస్తూ ఉంటా, ఏమనుకోకండి. నాకు తెలిసి ఇది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది, చాలా మందికి అవసరము. అయితే ఒక 2 నిమిషాల్లో వ్యూయర్స్కి ఇబ్బంది కలగకుండా అమ్మవారి లీలల గురించి ఏదన్నా చిన్నగా చెప్పండి గురువు.
నిజంగా ఒక మాట చెప్పాలి అంటేనమ్మా, నేను అంతకుముందు మనం చెప్పుకున్నాను, నాకు అమ్మవారు ఇలా నేను జపం చేసుకోవడానికి వెళ్ళాను, సాక్షాత్ పరమేశ్వరుడే స్వప్నోపదేశం ఇచ్చారు. ఇది జరిగిందంతా కూడా చైత్రమాసంలోనే, వసంత నవరాత్రుల్లోనే జరిగింది. చైత్రమాసంలో అమ్మవారి అనుగ్రహం ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే జపం చేసి, ఇప్పుడు నేను మామూలు రాత్రిపూట ఇప్పటికీ ఈ వసంత నవరాత్రులు విశేషంగా జపం చేసుకుంటాం, ప్రతినిత్యం చేసుకుంటాం. ఇలాంటి రోజులు ఇంకాస్త ఎక్కువసేపు చేస్తూ ఉంటాం. ఇప్పుడు నేను ఒక రూమ్లో కూర్చొని ఏసీ వేసుకొని జపం చేసుకోను, ఫ్యాన్ కూడా వేసుకోను. కానీ నడి ఎండాకాలంలోనే మనకి vasantha navaratrulu వస్తాయి. నిజంగా మన శరీరానికి తగిలేటువంటి గాలి ఎలా ఉంటుందంటే అమ్మవారి దయలాగా ఉంటుంది.
చల్ల హాయిగా.
అమ్మవారి చల్లటి చూపులు ఎలా ఉంటాయి అలానే నిజంగా అంటే నేను బయటకు వచ్చి చూస్తూ ఉంటా, జపం అయిపోయిన తర్వాత ఏంటి ఇంత చల్లటి గాలి వస్తుంది, ఎలా ఎక్కడి నుంచి వస్తుంది, బయట వాతావరణం నిజంగానే చల్లగా ఉందంటే బయట మాత్రం వేడిగా ఉంటుంది. ఆ జపంలో కూర్చున్నంతసేపు కూడాను ఆ ఒంటి నిండా ఇప్పుడు ఇంత చేస్తున్నాం, ఏసీ వేస్తున్నా కూడా నాకు చెమటలు పడుతూ ఉంటాయి. నాకు అసలు నా శరీరతత్వమే బాగా ఎక్కువగా చెమటలు పట్టేటువంటి తత్వం. అలాంటిది ఆ సమయంలో మాత్రం అమ్మవారి అనుగ్రహం ఆ చల్లటి గాలుల రూపంలో మన ఒంటిని తాకుతూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఎంత బాగుంటుంది, మనకి ఎంత ప్రశాంతత ఉంటుంది. జపం ఇంకా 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 ఎంత సంఖ్య చేస్తున్నాం అనేది కూడా మితం లేకుండా చేస్తూనే ఉంటాం మనం.
ఈ అనుగ్రహం అనేది నిజంగా నాకు ఒక మాట చెప్పాలి అంటే అమావాస్య ముందు వరకు కొంత మనసులో కలత ఉంది ఒకటి. అదే మనం ఫిబ్రవరి 29వ తారీఖు శంకుస్థాపన మొదలుపెట్టిన దేవాలయానికి, అది ఇంకా ప్రారంభం అవ్వలేదు, ఎలా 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 అనుకున్నా నేను. నిజంగా నాకు అమావాస్య అయిపోయిన మరుసటి రోజు ఉగాది రోజు జపం ప్రారంభించా. ప్రారంభించగానే నాకు ఒక అమ్మవారి అనుగ్రహం అది నిజంగా. ఎలా అంటే ఒక నాకు బాగా సెంటిమెంట్గా ఉండేటువంటి అమ్మాయి కొబ్బరికాయ కొట్టలేదు నాకు, ఈ శంకుస్థాపన మహోత్సవానికి రాలేదు, రాకూడదన్న విషయంతో రాలేదు, ప్లస్ అలానే కొబ్బరికాయ కూడా కొట్టలేదు. అలా నేను జపం చేస్తున్నప్పుడు అమ్మాయిని అలా లీలగా చూపించింది అమ్మవారు. నేను వెంటనే జపం అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చింది ఈ అమ్మాయిని, ఎందుకు చూపించింది, ఎందుకు చూపించింది అని ఆలోచిస్తే మరుసటి రోజు పొద్దున్నే కొబ్బరికాయ కొట్టించానమ్మ. కొట్టించాను. నిజంగా ఆ పక్క స్థలం అప్పటి వరకు ఖాళీ చేయనటువంటి వాళ్ళు అదే రోజు ఖాళీ చేశారు మొత్తం. అంటే అమ్మవారి అనుగ్రహం, అంటే మనకేం కావాలి అనేది ఆమెకు తెలుసు కాబట్టి ఎందువల్ల నీకు పని ఆగిపోతుంది అని చెప్పడానికి. అందులో ఏంటంటే మన దేవాలయంలో స్త్రీ భాగం ఎక్కువగా ఉంది వాస్తు ప్రకారం. స్త్రీ భాగం అనేది ఎక్కువగా ఉంది అక్కడ. అంటే మనమేదో ముందుండి కట్టిస్తున్నాం అనుకుంటాం కానీ భవిష్యత్తులో రాజ్యం వెళ్ళేది స్త్రీలే అక్కడ తప్పనిసరిగా, అమ్మవారి దేవాలయం కాబట్టి. అంతేకాకుండా వాస్తు ప్రకారం కూడా స్త్రీ భాగం ఎక్కువగా పెరిగి ఉన్నది కాబట్టి ఆడవాళ్ళు ఇక్కడ రాజ్యం వెళ్తారు అని చెప్పి మా గురుగారు ఎప్పుడో చెప్పున్నారు ఆ స్థలాన్ని మొట్టమొదటిగా దేవాలయం కట్టక ముందు కూడా. కాబట్టి అంటే అక్కడ ఏంటి మనకి కావాల్సింది ఏంటి అనేది అమ్మవారు ముందుగానే మనకి ఆ సమయంలో స్మరణకి తెచ్చింది. ఇలా చేయి తప్పనిసరిగా తొందరగా పనులు అవుతాయని. నిజంగానే పనులు సజావుగా సాగుతున్నాయి ప్రశాంతంగా. అంతవరకు నేను దాదాపు నాకు ప్లాన్ ఇవ్వమని చెప్పి 2 నెలల క్రితం నేను చెప్పాను, ఒక ఇంజనీర్లకి ఇద్దరికి చెప్పాను, ఇద్దరు ఇవ్వాల. ఆ మరుసటి రోజు నాకు ప్లాన్ తెచ్చి ఇచ్చారు, ఇలా ఉంటుంది, ఇలా ఉంది దేవాలయం, ఇలా కట్టిస్తే బాగుంటుంది, దీని ప్రకారం ఇంత కావాల్సి వస్తాయి అని చెప్పి వాళ్ళు ప్లాన్ తెచ్చిచ్చారు. అంటే ఇవన్నీ కూడాను అమ్మవారి లీలగా తప్పనిసరిగా మనం నమ్మాలి.
అంతే, అవును.
అమ్మవారు అంటే ఆమె సంకల్పం లేనిది మనమేం చేయలేం. అంత స్థలం వస్తుందని కానీ మనం నిర్మాణం చేస్తామని కానీ ఆ కల్లో కూడా ఊహించినటువంటి ఒక విషయాన్ని అమ్మవారి సంకల్పంతో ముందుకు తీసుకొచ్చింది. కానీ ఆ సంకల్పంలో కూడాను కొంతమేరకు దూరం తీసుకొచ్చింది. నేను ఆలోచిస్తున్నా, భయపడుతున్నాను, నిజంగానే నేను చేయగలుగుతానా, ఇంత ఆలస్యం ఎందుకు చేస్తున్నాను. నిజంగా ఓ మాట చెప్పాలి అంటే నాకు షుగర్ కూడా పెరిగిపోయింది ఆ దెబ్బతో, ఆలోచనతో విపరీతమైనటువంటి ఒక ఆందోళనకు గురైపోయా నేను.
టెన్షన్.
అలాంటి సమయంలో నాకు దారి చూపించింది ఎవరంటే అమ్మవారు
సో మీరు మీకు ఏముంది అనేది ఆ చింత ఆవిడ తెలుసుకున్నారు కాబట్టి ఇమీడియట్గా.
చూపించింది ఆమె. ఆ మరుసటి రోజు నేను అమ్మవారి దగ్గరకు వచ్చి కొబ్బరికాయ దండం పెట్టేసి, అమ్మ ఇట్లా నువ్వు చూపించావు, ఇట్లా చేస్తాను అంటే నిజంగా అమ్మవారి నమస్కారం చేస్తూ ఉంటే వారాహి అమ్మవారి చేతి నుంచి పుష్పం కింద పడింది అట్లా.
నిజంగా అంటే ఇలాంటివి మనం ఏదో కాకతాళీయంగా పడింది అని మనం అనుకుంటాం, కానీ సంకల్పం జరుగుతున్నప్పుడు మనం నమస్కారం చేసుకొని ఇది జరుగుతుంది. నిజంగా దీనికి ఒక్క ఉదాహరణ చెప్తానమ్మా. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది కదా, దేవాలయంలో ఇన్ని కోట్ల మంది భక్తులు వెళ్తూ ఉంటారు. వీళ్లలో ఎవరికో ఒక్కసారి మాత్రం భగవంతుడి అనుగ్రహం రోజులో ఒక్కసారి కలుగుతుంది.
అంటే ఎలాగా?
ఆ భగవంతుడి దగ్గర ఉండేటువంటి పుష్పం ఎవరైతే ఆ భక్తుడు ఆ సమయానికి వస్తాడో, ఎవరిని అనుగ్రహించాలని చెప్పి వెంకటేశ్వర స్వామి ముందుగా అనుకుంటాడో, వాళ్ళు వచ్చినప్పుడు ఆ స్వామివారి పాదాల దగ్గర నుంచి కానీ ఆ స్వామివారి పూలమాలలో ఉండేటువంటి ఒక పుష్పం కానీ తప్పనిసరిగా కింద జారుతుంది. అది ఆ సమయం ఏంటనేది మనకి తెలియదు. అది జారిందా లేదా అనేది కూడా మనం చూడం. మన చూపు ఎంతసేపటికి ఎక్కడ ఉంటుంది ఉంటే స్వామివారి ముఖం మీద ఉంటుంది లేదా పాదాల మీద ఉంటుంది, అవునా?
స్వామివారి మీద.
కానీ అది దీన్ని కొంతమంది అనుభవపూర్వకంగా నాతో కనీసం ఒక 70-80 మంది చెప్పారు. మేము వెళ్ళాము, వెళ్ళొచ్చిన తర్వాత ఆలయ అర్చకులు కొంతమంది మాకు పరిచయం ఉన్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు మీరు వచ్చిన సమయంలో ఇలా జరిగిందని చెప్పారు. అప్పటి నుంచి నా జీవితం మొత్తం మారిపోయింది అని.
అవి మనకిస్తారా?
అవి మనకి అసలు వాళ్ళు అంటే ఎవరి గురించి జారింది అనేది కూడా వాళ్ళు కూడా నిర్ణయించుకోలేనంత వస్తారు కదా.
అది కూడా ఎంతో మంది వస్తారు కదా దర్శనానికి.
అంటే ఆ సమయంలో ముందు ఎవరు ఉంటారో వాళ్ళు అంతే, అది భగవంతుడి లీల. అలాగే ఈ వారాహిమ్మ వారి దగ్గర ఉన్నటువంటి ఒక పుష్పం కింద రాలగానే అనుకున్నా, అమ్మయ్యా చాలు, అమ్మవారి అనుగ్రహం కలిగింది, vasantha navaratrulu ఏవైతే మనం సంకల్పం అనుకుంటున్నామో అది సిద్ధిస్తుంది తప్పనిసరిగా అనుకున్నాను. నిజంగా మన కలలో కూడాను మంచి గుమ్మడికాయ కల్లోకి వచ్చింది. మంచి గుమ్మడికాయ కల్లోకి వస్తే అంత ధనాన్ని మూట కడతారని శాస్త్రం, బంగారాన్ని.
ఓ ఓకే.
సో కాబట్టి అమ్మవారి అనుగ్రహం అనుకున్నా. నాకు కావాల్సి ఎంత ధనం నేను సంపాదించినా, నేను మరలా మరలా చెప్తున్నా, వీడియో ముందు చెప్తున్నాను ప్రేక్షకులందరికీ కూడాను, ఎంత డబ్బు సంపాదించినా నేను తినటానికి, నేను ఉండటానికి, నేను కట్టుకోవడానికి వస్త్రాలు, వీటికి కాకుండా మిగిలిన ప్రతి పైసా అమ్మవారిదే నా దగ్గరకు వచ్చేది. నేను నా ఐహికమైనటువంటి సుఖాల కోసం నేను ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి నాకు వద్దు. అమ్మవారు ఏ విధమైనటువంటి సంపాదన ఇచ్చినా నేను ఒకటే నిర్ణయించుకున్నా, నా జన్మ నేను పుట్టింది అమ్మవారి కోసమే పుట్టాను అనేది మా అమ్మగారి మరణం తర్వాత నాకు తెలిసింది. అంటే పలానా ఆమెకి నేను పుట్టాను అంటే స్థలం డబ్బులు కావాలనుకున్న రోజుల్లో నా దగ్గర ఉన్న డబ్బుతో స్థలం తీసుకున్నాము, అమ్మవారికి ఇస్తున్నాము అనేది ఒక ఆలోచన వచ్చింది. అమ్మవారి భూమికి మొత్తం దేవాలయానికి భూమి ఇస్తున్నాను, 24 లక్షల రూపాయలు అంటే నా స్థాయికి మించిందే చాలా. అలాంటిది ఇస్తున్నాను అంటే జన్మకి కారణం తెలిసింది నాకు. అది ఒక్కటే అనుకుంటా నేను, నా జన్మ కారణం ఏంటి, పలానా ఆమె కడుపున నేను పుట్టాను కాబట్టి, వాళ్ళందరూ మా అమ్మగారి జన్మదినం కూడా ఆమె గురించి మాట్లాడుకుంటున్నాం కూడా, ఆమె కడుపున పుట్టాను కాబట్టి నాకంటూ ఒక సార్థకత, నా జన్మకంటూ ఒక కారణం అంటూ ఏదైనా ఉంటుంది. అది ఏంటి అంటే నేను తెలుసుకున్నది ఒక్కటే, అమ్మవారి దేవాలయం.
దీనికోసమే నేను తపన పడుతున్నాను. కాబట్టి నిజంగా ఈ వసంత నవరాత్రిలో చేసినటువంటి మొట్టమొదటి రోజు చేసినటువంటి జపానికే నాకు అనుగ్రహించింది అంటే, జనాలు నిజంగా 9 రోజులు ప్రశాంతంగా చేసుకుంటే ఎంత బాగా అనుగ్రహిస్తుందమ్మా.
రైట్.
మనసులో ఉండేటువంటి సమస్త కోరికలు తీరుస్తుంది. ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఎన్ని ఆందోళన అయితే మనం ఈ జపం ప్రారంభిస్తామో ఇవన్నీ పక్కన పెట్టండి, ఆందోళన కలగకుండా ఈ సంవత్సరం మొత్తం కూడా అమ్మవారు ప్రశాంతంగా చూసుకుంటారు.
రైట్. ఇప్పుడు తెలుసుకోవాల్సింది తెలిసింది అదే, మనకేముందో అమ్మవారికి తెలిసిపోతుంది, ఆవిడే మనకి ఏం కావాలో చేస్తారు మనస్ఫూర్తిగా.
తెలుసు. మన కోరిక చెప్పి మనం చేసుకోవద్దు, మన మనస్సులో సంకల్పం ఏమొద్దు, అమ్మ నీ అనుగ్రహం కావాలి అంతే. అమ్మ అనుగ్రహం అదే చెప్తా, అమ్మ దయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే, ఆమె అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే, ఆమె అనుగ్రహం లేకపోతే ఏమీ లేనట్టే కదా.
అన్నీ ఉన్నట్టే. అవును.
కాబట్టి ఆ అమ్మ దయ పొందాలంటే వసంత నవరాత్రులు ఇలా చేయండి. నాకు కలిగినటువంటి అనుభవం అయితే ఇది. కాబట్టి అమ్మవారి వసంత నవరాత్రులలో ప్రశాంతత కోసం చేయండి, అన్ని రకాల కష్టాలు తీరిపోతాయి.
అంటే ఇప్పుడు ఈ vasantha navaratrulu అంటే ఇవాళ 7వ రోజు, మేబీ ఇది వచ్చే వరకు ఇంకో 2 రోజుల్లో ఎవరన్నా చూస్తూ ఉండొచ్చు. ఇప్పుడనే కాకుండా మామూలుగా అమ్మవారి పూజ కానీ వ్రతాలు కానీ ఏవైనా సరే మీ ఎక్స్పీరియన్స్ ఎలా అయితే ఉందో, మీరు ఏమీ అడగలేదు, అమ్మవారే మీ కల్లోకి వచ్చి చెప్పారు.
అంతే,
సో మీరు ఒక్కసారి అమ్మ పాదాలు పట్టుకుంటే చాలు, మీ బాధలన్నీ అమ్మవారే చూసుకుంటారు, మనశ్శాంతిగా పూజ చేసుకోండి అని అంటారు.
ఆమె చూసుకుంటుంది మొత్తం అంతే.
అంతేనా గురుగారు?
ఇప్పుడు నేను నిజంగా అంటే చాలామంది నాకు అది కావాలి ఇది కావాలని పూజ చేస్తారు. నేను ఏ రోజు ఆంజనేయ స్వామి పాదాలు పట్టుకున్నా, అమ్మవారి పాదాలు పట్టుకున్నా నాకు అది కావాలి ఇది కావాలని కోరుకోను ఇంతవరకు. నువ్వు ఏది ఇస్తే అది తీసుకుంటా అంతే. ఇదే చెప్తాను నేను ఆంజనేయ స్వామికి, నువ్వు కష్టం ఇచ్చినా తీసుకుంటా, సుఖం ఇచ్చినా తీసుకుంటా, కష్టం ఇస్తే దాన్ని దాటే మార్గం చూపించు అంతే. ఈ రెండు చేతులు రెండు పాదాల మీద పెట్టి నేను కోరుకునేటువంటి కోరిక అది ఒక్కటే. నా కొడుకులు బాగుండాలి, నా కొడుకులు కోట్లు రావాలి, నాకు లక్షలు కావాలి, ఇవన్నీ ఏవి కోరుకోను. దేవాలయం కట్టించడం అనేది మనం అంటే ఒక మనిషి కారకుడు అయి ఉండాలి, కానీ సంకల్పం అమ్మదే, మనదేమీ లేదు. ఆమె ఏమి కలుగజేస్తే అది చేస్తామంతే.
రైట్.
చాలామంది నేను చేస్తున్నా నేను చేస్తున్నా విర్రవీగుతారు అంతే.
మీతో స్వయంగా ఆవిడే చేయించుకుంటున్నారు అంతే.
మనం విర్రవీగడానికి మన దగ్గర ఏం లేదమ్మా, ఆమె ఏది ఇస్తే అది చేయాల్సింది అంతే.
రైట్. రైట్ గురువుగారు, ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.